భారతదేశంలో అనుభవించాలి, కులాల మతాలకు తావుండొద్దు, అన్ని వర్గాలను కలిపి మేమందరం భారతదేశ పౌరులం, భారతదేశ బిడ్డలం అని చెప్పి సగౌరవంగా తెలియజేయడం కోసం ఏఐసిసి పెద్దలు, ముఖ్యంగా తెలంగాణ ఇన్ఛార్జ్ నటరాజ్ మీనాక్షి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఇలా ఆలేరు నియోజకవర్గంలో జైబాపు జైసంవిదాన్, జైబాపు జైభీమ్ జైసంవిదాన్ ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేయడం కోసం ఇలా మండల టౌన్ అధ్యక్షులు ఏజాజ్ గారు, వెంకటరాజు గారు, అదేవిధంగా పెద్దలు ఉపేంద్రన్న గారు, మార్కెట్ డైరెక్టర్ అన్న యాదగిరి గారు, జిల్లా అధ్యక్షురాలు నీలం పద్మక్క గారు, కౌన్సిలర్ గారు శమంత గారు, కౌన్సిలర్ శ్రీనన్న గారు, మహిళా మనులు, ముఖ్య నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున దీని మీద అవగాహన సదస్సు కల్పించాలి. గ్రామ గ్రామాన రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రతి పౌరుడికి తెలియజేసి సంబరాలు చేయాలి. ప్రతి ఉన్నత వర్గాలు ఉన్నారో, ఎవరైతే పెత్తందారులు ఉన్నారో వాళ్ళకే ఓటు హక్కు ఉండే. మరి మనం రాజ్యాంగం నిర్మించుకున్నాక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వచ్చిన తర్వాత, రాజ్యాంగం నిర్మించిన తర్వాత 75 సంవత్సరాలు అవుతుంది. దాని ఫలాలు అట్టడుగు వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు సమానంగా అందాలి. జై భీమ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన ఆ రోజు శాంతి మార్గంగా ద్వారానే స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీజీ, ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే పూలే సిద్ధాంతాలు, వీటన్నిటి కలిపి ఇమడించి ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఈ హక్కులు కలగాలని చెప్పి రాసుకున్నదే ఇలా రాజ్యాంగం. అదొక పుస్తకం కాదు, ఒక మనకు గ్రంథంగా, ఒక దైవాధీనంగా అన్ని మతాలకు, అన్ని కులాలకు ఇలా సమాన హక్కులు కల్పించింది రాజ్యాంగం. మరి అలాంటి రాజ్యాంగాన్ని ఈ భారతదేశంలో 10 సంవత్సరాలు కేంద్రంలో అధికారం ఉండి అన్ని రాష్ట్రాల్లో హస్తగతం చేసుకోవడం కోసం, అధికారాన్ని చేజిక్కించడం కోసం కులాల మధ్య, మతాల మధ్య సిచ్చు పెట్టి ఇలా మత రాజకీయాలు చేసినటువంటి బీజేపీ పార్టీ ఇలా రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా దానిలో మన పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకు అందుతున్నటువంటి ఫలాలను అందకుండా చూసే కుట్ర జరుగుతుంది. అందుకే మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం రక్షించాలని పార్లమెంట్లో మన గలం విప్పి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని అంశాలను ప్రతి పౌరునికి తెలవాలి, ఇది గ్రామ గ్రామ స్థాయిలో ప్రతి పౌరునికి చేరవేరాలని చెప్పి ఆ రాజ్యాంగం రక్షణ పరిరక్షణ ఉన్నప్పుడే మనందరికీ అన్ని హక్కులు కలుగుతాయని చెప్పి పార్లమెంట్లో కొట్లాడితే ఇలా ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మీరెందుకు దాన్ని ఒక పవిత్ర గ్రంథంగా చూస్తున్నారు? ఎప్పుడు జై భీమ్ అంటారు, ఎప్పుడు సంవిధానం అంటారు, ఎప్పుడు జైబాపు అంటారు. మరి దాని బదులు ఓ దేవుని పేరు కొలవచ్చు కదా అంటాడు. మరి అన్ని కులాలకు అన్ని దేవుళ్ళు ఉన్నారు, అన్ని మతాలకు అన్ని ఉన్నాయి. కానీ మన అన్ని కులాలకు ఒక బైబిల్ లెక్క, ఒక ఖురాన్ లెక్క, ఒక భగవద్గీత లెక్క మన రాజ్యాంగం ఉంది. ఎవరి మతం వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి కులం వాళ్ళకు ఉండొచ్చు, కానీ మనకు హక్కులు కల్పిస్తున్నటువంటి రాజ్యాంగం దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఇవాళ భారతదేశంలో ఉంది. ఇవాళ మత రాజకీయాలు చేసి ఇలా అమిత్ షా గారు పిచ్చెక్కి పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటాడు, కొంతమంది మనం అల్లా అంటాం, కొంత ప్రభు అంటాం, కొంత రామ అంటాం, కొంత లక్ష్మణ అంటాం. ఎవరిష్టం వాళ్ళది. కానీ దేశంలోకి వచ్చేసరికి అన్ని మతాలు అన్ని కులాలు ఒకటే అని చెప్పి మన రాజ్యాంగం చెప్తుంది, మన కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఈ రాజ్యాంగం పరిరక్షించున్నప్పుడే ఇలా భారతదేశంలో ప్రతి పౌరునికి అన్ని విధాల హక్కులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని రక్షించుకోవాలి. 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ప్రతి పౌరునికి తెలిసినప్పుడే ఆ రాజ్యాంగం విలువ తెలుస్తుంది. కాబట్టి దాని పరిరక్షణ కోసం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో జైబాపు జైభీమ్ జైసంవిదాన్ అనే కార్యక్రమం మంచి కార్యక్రమం మనకిచ్చి ఇలా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా భారతదేశ ప్రజలను ఏకం చేయడం కోసం ఇలా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. ఆలేరు నియోజకవర్గంలో మొదటగా మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినటువంటి ఆలేరులో ప్రారంభించి రేపటి నుంచి మీ ఇక్కడ మండల పార్టీ కానీ, బ్లాక్ అధ్యక్షుడు కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ ప్రతి గ్రామ గ్రామాన ఇది ఒక పండుగ వాతావరణంగా తీసుకెళ్లి మన రాజ్యాంగాన్ని మనం పరీక్షించుకోవాలి. ఇవాళ వాళ్ళు కులాల పేరు మీద, మతాల పేరు మీద ఇవాళ విడగొట్టి ఒక్కొక్క రాష్ట్రాన్ని హస్తగతం చేసి రేపు భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడనే లేకుండా చేయాలని చెప్పి ఒక కుల రాజకీయం, మత రాజకీయం చేస్తున్నారు. కాబట్టి దాన్ని స్వస్తి చెప్పాలంటే ప్రతి పౌరుడు ఉత్తేజంగా ముందుకు రావాలి, రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించుకోవాలి. ఆ రోజు పూలే గారు కానీ, సావిత్రిబాయి పూలే కానీ ప్రతి ఒక్కరికి చదువు ఉండాలని చెప్పి ఇలా ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసి అన్ని అధికార వర్గాలకు కూడా ప్రభుత్వ పరంగా విద్యను, ఎడ్యుకేషన్ను ఇంప్లిమెంట్ చేసి ప్రతి పౌరునికి భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ద్వారా సంక్రమించే హక్కులను ముందుకు తీసుకుపోతుంటే వాళ్ళను కాలరాస్తున్నారు ఈ అధికారం ఉన్నటువంటి, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం. దాని మీద మనం యుద్ధం చేయక తప్పదు. మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలంటే ఇది కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన ఈ రాజ్యాంగం గురించి తెలియజేయాల్సిన అవసరం ఉంది. 70 సంవత్సరాలు ఇలా పూర్తి చేసుకొని అంత ఒక భగవద్గీత లెక్క ఉన్నటువంటి, ఒక ఖురాన్ లెక్క ఉన్నటువంటి, ఒక బైబిల్ లెక్క ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పేద ప్రజల కోసం, అట్టడుగు వర్గాల కోసం రేపు మన హక్కులు కాపాడుకోవాలంటే తప్పకుండా ఈ బీజేపీ మతతత్వ పార్టీని తిప్పికొట్టాలి. ప్రతి యువకుణ్ణి, ప్రతి మహిళను గౌరవించుకుందా మనం ముందుకు పోవాలంటే ఈ రాజ్యాంగాన్ని మనం పరీక్షించుకోవాలని మన రాహుల్ గాంధీ గారు కొట్లాడుతున్నారు. మన ఎలక్షన్ సమయంలో కూడా ప్రతి మీటింగ్లో కూడా మన రాజ్యాంగం విశిష్టతను, మన రాజ్యాంగంలో ఉన్న హక్కులను ప్రతి ఒక్క మీటింగ్లో తెలియజేసింది. కాబట్టి మనం మన బాధ్యతగా మన ఆలయ నియోజకవర్గంలో ప్రతి మండలం, ప్రతి గ్రామంలో ఈ ప్రోగ్రాం చేసి ఈ జైబాపు జైసంవిదాన్ జై భీమ్ దీని ముఖ్య ఉద్దేశం తెలియజేయాలనే ఉద్దేశంతో ఇలా మన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోతున్నారు. ఆమె సామాన్య పౌరుల లెక్క, సామాన్య కార్యకర్త లెక్క పెద్ద ఎత్తున ఇందాక అక్క చెప్పినట్టుగా ఉద్యమాలు చేసింది, పాదయాత్ర చేసింది, భారతదేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే విధంగా ముందుకు పోతుంది. కాబట్టి మనందరం రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే క్రమంలో సైనికుల లెక్క పనిచేసి ప్రతి పౌరునికి తెలిసే విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాం. రేపు మిగతా గ్రామ గ్రామాన మండల పార్టీ కానీ ఇక్కడ ఉన్న పెద్దలు కానీ గ్రామాలలో ఈ కార్యక్రమం చేసి రాజ్యాంగాన్ని మనం రక్షించుకున్నప్పుడే మన హక్కులు మనకు కలుగుతాయి. ఏదో మళ్ళీ దొర రాజ్యమో లేకపోతే మతాల కులాల రాజ్యమో గతంలో స్వతంత్రం రాకముందుకు ఏదైతే జరిగినటువంటి దాన్ని మళ్ళీ పునరావృతం చేసి ఈ రాజ్యాంగాన్ని అణిచివేయాలని చూస్తున్నటువంటి మతత్వ పార్టీకి బుద్ధి చెప్పాలంటే గ్రామ స్థాయిలో మనం ఉత్తేజం చేసి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు ఒక దేవుడు. గతంలో డబ్బున్నోనికే ఓటు ఉండేది, పెత్తందారులకే ఓటు ఉండేది. కానీ ఇలా గుడిసెలున్న ముసలమ్మ కూడా ఒకటే ఓటు, వేల కోట్లున్న ఆదాని అంబాని కూడా ఒకటే ఓటు. మరి అది కలిగిందంటే మన రాజ్యాంగం హక్కుల ద్వారానే మనకు ఆ ఓటు హక్కు కానీ ఇలా సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా అవుతున్నాము. ఇలా ఒక పార్లమెంట్లో ఎంపీగా, అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఇలా మన చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు అవుతున్నారంటే ఇది ప్రజాస్వామ్యం. దీన్ని రక్షించుకోవాలంటే ఈ కార్యక్రమాన్ని ఇంకా కూడా గ్రామ స్థాయిలో ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఒక 10-15 రోజులు రోజు ఒక గ్రామంలో ర్యాలీ కార్యక్రమం చేసి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకొని మన అధిష్టానం ఏఐసిసి కానీ పిసిసి కానీ డిసిసి కానీ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం కోసం అందరూ కార్యకర్తలుగా కంకణం కావాలని చెప్పి పార్టీని ఇంకా బలోపేతం చేసి రాహుల్ గాంధీ గారు భారతదేశ ప్రధాని అయ్యేంత వరకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. రాహుల్ గాంధీ గారు భారత ప్రధాని అయితే ఇలా భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయో, ఎన్ని మతాలు ఉన్నాయో, వాళ్ళ లెక్కలేందో ఇలా జనాభా లెక్కల కులాల పద అవుతుంది. ఇలా మన రాహుల్ గాంధీ గారి ఆలోచన మన తెలంగాణలో మన ప్రియతమ నాయకుడు మన రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు ఇలా కులగణన చేపట్టడం వల్ల ఇవాళ ఎవరి కులం ఎంత ఉంది, ఎవరి వాటైంది, ఇలా రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా మా వాట మాకు కావాలని చెప్పి ఇలా ఆ లెక్కల వల్లనే తేలింది. కాబట్టి నిజంగా భారతదేశానికే తెలంగాణ ఒక రోడ్ మోడల్. అరే తెలంగాణలో కులగణన చేయడం వల్ల అన్ని కులాలకు ఇలా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇలా లెక్కలు తేలినాయి కాబట్టి వాళ్ళ లెక్కల ప్రకారం వాళ్ళకు ఉద్యోగాలు కానీ, విద్యా అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, రాజకీయంగా అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా భారతదేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలంతా కూడా ఆదర్శంగా తీసుకున్నాయి. అది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన.